హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మంచి ఎప్పుడు ఒకేలా కాకుండా చపాతీలోకి ఇది ఒక్కటి చేయండి, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పల్లెటూరులోనైతే మా నానమ్మ మా అమ్మమ్మ వాళ్ళైతే ఇదే చేసేవారు. మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీ అయితే ట్రై చేసి చపాతీ తినేయండి, అస్సలు మామూలుగా ఉండదు. నేనైతే వేడి వేడి చపాతీ వేడి వేడి కర్రీ పెట్టుకొని తింటున్నా, అసలు ఎలా ఉందంటే మామూలుగా లేదు. Chicken curry, mutton curry, fish curry ఇవి ఎవ్వి పనికి రావన్నమాట, అంత టేస్ట్ కూడా ఉంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి ఇది చపాతీలోకి కారం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు మనం పూర్తి వివరాలోకి వెళ్ళిపోదాం. ప్లీజ్ నా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. కానీ ఈ చపాతీ తింటుంటే జాడి తీసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే కొంచెం అల్లం వేసుకోవాలి, కొంచెం వెల్లుల్లి వేసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి మంచిగా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. మంచి లాతగా ఉన్న సోరకాయ తీసుకోవాలి, మంచి లాతగా. ఇక చూడండి, ఇలా అంటే పండు దిగాలి. మంచి లాతగా ఉన్న సోరకాయ తీసుకొని దీని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసుకో. గీకేసి పొట్టంతా గీకి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మంచి పచ్చిమిర్చి వేసి కర్రీ చేసుకొని చపాతీ పెట్టుకొని తింటే ఉంటుంది కదా, మస్తు ఉంటుంది. మా పల్లెటూరులో మాత్రం మేము ఈ విధంగానే చేసుకుంటాం. ఇప్పుడు అన్నీ ఇలా చిన్నగానే కట్ చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం చిన్న సైజులో ఉన్న ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. తాలింపులో కూడా 2 పచ్చిమిర్చీలు చీలికలు తీసుకోండి.
ఇవి కూడా కట్ చేసుకున్నాం కదా, పక్కన పెట్టుకొని తీసుకొని కళాయి పెట్టుకొని కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కినాక కొంచెం అలా జీలకర్ర వేసుకొని కొద్దిగా తాలింపు గింజలు వేసుకోవాలి లైట్గా. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయ వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా ఇలా కలుపుకోవాలి. కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. మనం మంచిగా సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక్కసారి అలా కలుపుకొని ఇవి బాగా మగ్గనిచ్చుకోవాలి. తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ను అలా చల్లేసుకొని మళ్ళీ ఒక్కసారి చిన్నగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి చూసారా, మన సొరకాయలు మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పసుపు కొద్దిగా పచ్చి వాసన అనేది పోవాలి, లేకపోతే పసుపు వాసన వస్తుంది. మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. ఇంత మునుపు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఈ పచ్చిమిర్చి కారం మొత్తం సొరకాయలకు పట్టేదాకా కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వేసుకుందాం. కారం ఉంటుంది, కొంచెం చూసేసుకోవాలి. మంచిగా ఈ కారంలో మనం వెల్లుల్లి, అల్లం, జీలకర్ర వేసాం కదా, మంచి కమ్మటి వాసన వస్తుంది. ఈ పచ్చి మిరపకాయలు పచ్చి వాసన పోయేదాకా మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. కదా, పచ్చిమిర్చి కారం మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. మనం పచ్చిమిర్చి మిక్సీ పట్టుకుంటున్నప్పుడు సాల్ట్ వేసాం, అలానే సొరకాయలు కూడా మగ్గడానికి కూడా సాల్ట్ వేసాం. కాబట్టి ఈ సాల్ట్ అనేది ఈ కర్రీకి అయితే సరిపోతుంది. మీరు ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. ఇది మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం దీంట్లో కొంచెం గరం మసాలా అలా కొంచెం లైట్గా చల్లుకోవాలి.
చల్లుకొని ఒక్క 2 నిమిషాలు ఉంచుకోండి. చూసారు కదా, గుమగుమలాడే సొరకాయ పచ్చిమిర్చి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇది టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం. మంచి వేడి వేడి చపాతీలు వేసుకొని ఈ కారం వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చపాతీలు కూడా రెడీగా ఉన్నాయి. టేస్ట్ చేసి ఎలా ఉందో చూద్దాం.
ఇప్పుడైతే మంచిగా వేడి వేడి చపాతీలు ఉన్నాయి. దీంట్లోకి మనం సొరకాయ కారం చేసాం కదా, అది వేసుకుందాం. చూడండి, వేడి వేడిగా మంచిగా సొరకాయ కారం వేసుకొని మంచి చపాతీలు ఇలా అద్దుకొని సూపర్ ఉంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు సొరకాయతో కూడా ట్రై చేయండి. చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంది. మంచిగా పచ్చిమిర్చి కారం కదా, మంచి చపాతీ అయితే పచ్చిమిర్చి సొరకాయ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుంటాను. Bye bye.